హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నాయి అయితే చాలా బాగున్నానండి. ఇంతకీ మీరు రథసప్తమి ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా ఏంటి? రథసప్తమి అయిపోయి వన్ వీక్ అయిపోతే ఇప్పుడేంటి వీడియో అప్లోడ్ చేస్తున్నావు, నీకేమన్నా తిక్క అని అనుకుంటున్నారండి. ఏం చేస్తామండి, అన్ని సమస్యలే, అన్ని సమస్యలు ఎక్కువైపోయి ప్లస్ ఒకటి వైఫై ఒకటి ప్రాబ్లం అయిందండి. సో దానివల్ల అనేసరికి నాకు ఇబ్బంది అయింది. లేదంటే sorry for the late video అండి. అంతలోకి మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. మీకు రథసప్తమి శుభాకాంక్ష రిలేటెడ్గా. అలాగే ఇంకో విషయం ఏంటంటే, రథసప్తమి రోజు ఎలా పనులు చేశాను, అలాగే రథసప్తమి రోజు ఏమేం చేశాను, రథసప్తమి ఇలా ఎప్పుడైనా చేశారా మీ అమ్మ వాళ్ళు కానీ మీ అమ్మమ్మ వాళ్ళు కానీ ఇలా ఎప్పుడైనా చేసి ఉంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అన్నట్టు ఇంకో విషయం మర్చిపోయాను, మీరు వీడియో స్కిప్ చేయకండి. ముందుగా నైటే పనులన్నీ చూసేసుకున్నానండి. చూసుకొని బయటే పూజ చేసుకోవాలి కాబట్టి ఆ రోజు సూర్యుడు కూడా సరిగ్గా రాలేదు. చాలా చోట్ల వర్షం కూడా పడిందంట, మాకైతే లేదు. అయితే పొంగలైతే మా నాకు దగ్గరలో కట్టే మామూలుగా రాళ్ళే ఉన్నాయండి. సో అందుకని నేను కూడా ఏం చేశానంటే అవన్నీ ఈ ఫస్ట్ టైం నేను కూడా ఇలా చేసుకోవడం, ఎప్పుడూ స్టవ్ మీదే కొంచెం ఒక పిడక పెట్టేసి చేసేదాన్ని. ఈసారి అయితే ఇలా చేసుకుంటే బాగుంటున్న ఉద్దేశంతో అన్నీ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి కదా, సో ఎందుకు మనం మిస్ చేసుకోవడం, సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా, సో మనం మంచిగా చేసుకుంటే బాగుంటున్న ఉద్దేశంతో కట్టెల పొయ్యి మీద అయితే వెలిగించేసి పొంగల్ అయితే పెట్టేశానండి. సో పొంగల్ అయితే చాలా బాగా పొంగింది, ఆవు పాలతో చేశాను, చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను. అలాగే ఈలోపు పొంగలి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి సో బయట దేవుణ్ణి పెట్టాలండి. మాకైతే పటాలు పెడతారు. సో మాకు నా దగ్గర అయితే సూర్య పటం అయితే లేదండి, ఉన్నదంటే అడ్జస్ట్ అయితే చేశాను. అంటే శ్రీమూర్తులది అలాగే వినాయకుడిది అన్ని దేవతలది కలిసిన ఒక పటం అయితే ఉంది, నాకు సెంటిమెంట్ అది, అదైతే పెట్టేసుకున్నాను. ఫస్ట్ టైం అండి చిక్కుడుకాయ రథం కూడా ఫస్ట్ టైం చేశాను. మనకి యూట్యూబ్లో అందరు చాలామంది పెట్టేస్తున్నారుగా, అందులోకి నేను కూడా చూసి సో ఎలా అయితే బాగా చేశానండి. ఇంకా ఇక్కడ మొత్తం పూజ దగ్గర దీపారాజులు నూనె వేసుకొని అలాగే మంచిగా అన్నీ చేసేసుకుని సో పొంగల్ అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఇంకా అక్కడ దీపారాజనకి వెలిగించేసి తులసికోట దగ్గర చేయాలి కాబట్టి తులసికోట దగ్గర చక్కగా తులసికోటకు కూడా ముందుగానే దీపారాజన పెట్టి చేసేసుకున్నాను. ఎప్పుడు చేస్తానండి, ప్రతిరోజు తులసికోటకి పొద్దున సాయంత్రం రెండు పూటలు చేస్తాను. నాకు ఎందుకు అలా ఇష్టం, అలాగే చేస్తూ ఉంటాను. ఇంకా దీపారాజన అన్నీ చేశాను. మా పిల్లలు కూడా వాళ్ళు కూడా మంత్రాలు చెప్తూ ఉన్నారు. సో ఆదిత్యాయ నారాయణ, సో సూర్య భగవాన్ అని మనకి ఆదిత్యాయ సంబంధించిన గోత్రాలు ఉన్నాయి కదండి. సో స్వామివారికి సంబంధించిన నామా నామాలు అలాగే గోత్ర నామాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చదివేసుకున్నానండి. చదివేసుకున్న తర్వాత చక్కగా టెంకాయ అయితే కొట్టుకున్నాను. టెంకాయ అయితే చాలా బాగా పగిలింది. అలాగే హారతి కూడా ఇచ్చేసానండి. చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నాకు అసలు ఎలా జరిగిద్దా, సో ఎలా బాగా చేసుకోగలుగుతానా అని చాలా అనుకున్నాను. సో ఎనీవే ఫైనల్లీ అయితే స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాను. అలాగే మీరు కూడా హారతి తీసుకోనండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మనము ప్రతిరోజు నీళ్ళు అయితే వారిపోయాలండి. కాకపోతే సూర్య నమస్కారం రోజే అని కాదు, సో అన్ని రథసప్తమి రోజే కాదు, మామూలుగా మనం తులసి కోట చేసినప్పుడు తులసి కోటకి ఎలాగైతే నీళ్ళు పోస్తామో అలాగే సూర్యభగవాన్ కూడా నీళ్ళు వదలాలండి. ఈ నీళ్ళలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని సో ఓం భవ భవతి నారాయణ మహా, ఓం సూర్యదేవాయ నమః, మీకు వచ్చిన నామాలన్నీ పెట్టుకోవాలండి. ఈరోజు ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మనం చిక్కుడాకుల్లో ప్రసాదం అనేది అరిచేతిలో వేసుకుని తినాలండి. నిజంగా పొయ్యి మీద చేశాను కాబట్టి పొంగల్ చాలా బాగా అనిపించింది. అన్నీ రెడీ చేసుకున్నాను కానీ పిల్లలకి టిఫిన్ పాపం పెట్టలేకపోయాను. ఆ రోజు సండే వచ్చింది. సో పూజ అంతా అయ్యేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా సరే లేరా టైం టిఫిన్ ఇప్పుడు లేదు, సరే మీరు కూడా ఇవి తినేసేయండి, పొంగల్ తినేసేయండి, ఫాస్ట్గా అన్నం అయితే వండేస్తాను అని చెప్పాను. చూడండి చపాతీ పిండి కూడా కలుపుకొని బంగాళదుంపలు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఫాస్ట్గా అయిపోద్దని పొయ్యి మీద కదా కొంచెం లేట్ అయ్యింది పూజ అయితే, కొంచెం కాదు చాలా లేట్ అయింది, టూ అవర్స్ పట్టింది నాకు పొయ్యి మండక. సరిగ్గా మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల లేట్ అయిపోయింది. ఇంకా ఫైనల్ అయితే చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకుని రైస్ అయితే వండేసానండి. వండేసిన తర్వాత ఇంకా ఈరోజు స్పెషల్ అయితే మా ఇంట్లో చిక్కుడుకాయ కూర, అలాగే రైస్, పొంగలి, నిమ్మకాయ పచ్చడి ఇవన్నీ చేశాను. వీటి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much అండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.